కాంగో రాజధాని కిన్షాసాలోని మకాలా కారాగారం నుంచి ఖైదీలు తప్పించుకునే ప్రయత్నం చేశారు. ఈ క్రమంలో జరిగిన తొక్కిసలాట, కాల్పుల్లో 129 మంది ఖైదీలు ప్రాణాలు కోల్పోయారు. మకాల కారాగారం సామర్థ్యం 1500 మంది కాగా 12,000 మంది ఖైదీలు ఉన్నట్లు మానవ హక్కుల కోసం పోరాడే స్వచ్ఛంద సంస్థ ఆమ్నెస్టీ ఇంటర్నేషనల్ తెలిపింది. వారిలో ఎక్కువ మంది విచారణ ఎదుర్కొంటున్న ఖైదీలేనని వెల్లడించింది.
డెమోక్రటిక్ రిపబ్లిక్ ఆఫ్ కాంగోలోని సెంట్రల్ మకాలా జైలు నుంచి ఖైదీలు తప్పించుకునే ప్రయత్నం చేశారు. ఈ సందర్భంగా చోటు చేసుకున్న తొక్కిసలాట, కాల్పుల్లో సుమారు 129 మంది ఖైదీలు మరణించారని అధికారులు తెలిపారు. తొక్కిసలాట కారణంగా ఎక్కువ మంది చనిపోయారని వెల్లడించారు. ఖైదీలు కారాగారం నుంచి తప్పించుకునే ప్రయత్నం చేయగా పోలీసులు జరిపిన కాల్పుల్లో 24 మంది మృతి చెందారని కాంగో అంతర్గత శాఖ మంత్రి షబానీ సామాజిక మాధ్యమం ఎక్స్లో పోస్ట్ చేశారు. మరో 59 మంది తీవ్రంగా గాయపడ్డారని తెలిపారు. జైలు కార్యాలయ భవనం, వంటగది, ఆస్పత్రి భవనాలు దెబ్బతిన్నాయని వెల్లడించారు. ఈ ఘటనపై దర్యాప్తు చేపట్టినట్లు తెలిపారు. ఖైదీలు ఎవరూ తప్పించుకోలేదని జైలు అధికారులు ఓ వార్తా సంస్థకు తెలిపారు. తప్పించుకునేందుకు ప్రయత్నించిన వారు మరణించారని వెల్లడించారు. కారాగారంలో కాల్పులు ఆదివారం అర్ధరాత్రి నుంచి సోమవారం ఉదయం వరకు కొనసాగాయని స్థానికులు తెలిపారు. మకాలా కారాగారం సామర్థ్యం 1500 మంది కాగా 12,000 మంది ఖైదీలు ఉన్నట్లు మానవ హక్కుల కోసం పోరాడే స్వచ్ఛంద సంస్థ ఆమ్నెస్టీ ఇంటర్నేషనల్ తెలిపింది. వారిలో ఎక్కువ మంది అండర్ ట్రయల్ ఖైదీలేనని వెల్లడించింది. ఖైదీలతో కిక్కిరిసిన మకాలా కారాగారంలో ఆకలితో తరచూ పలువురు ఖైదీలు మరణిస్తూ ఉంటారని మానవ హక్కుల కార్యకర్తలు ఆరోపించారు. కారాగారంలో సామర్థ్యానికి మించి ఖైదీలు ఉండటంతో ఈ ఏడాది మొదట్లో పలువురిని జైలు నుంచి విడుదల చేశారు. మకాలా కారాగారం కాంగో అధ్యక్ష భవనానికి 5 కిలోమీటర్ల దూరంలోనే ఉండటం గమనార్హం. 2017లో మకాలా కారాగారంపై సాయుధులు దాడి చేయడంతో 4000 మంది ఖైదీలు జైలు నుంచి పరారయ్యారు.